అందరికీ నమస్తే. బెంగళూరు ఆర్సీబీ ఐపీఎల్ కప్ విజయోత్సవ వేడుక తొక్కిసలాట్లో పదకొండు మంది మృతి, అందు యువకులు, మహిళలు, పిల్లలు. దీని విషయమై ఐపీఎల్ ఏమిటి, దీని ప్రాధాన్యత? రెండు నెలలు మ్యాచ్లు, దేశాల మధ్య పోటీయా, రాష్ట్రాల మధ్య పోటీయా? కాదు, ఒక వ్యాపారాత్మకమైన క్రికెట్ ప్రాధాన్యత తీసేసిన ట్వంటీ ట్వంటీ. దేశంలో క్రికెట్ నైపుణ్యం ఉన్నవారికి మంచిదే, కానీ నేడు పక్కా గ్యాంబ్లింగ్ మ్యాచ్లు అయిపోయాయి. ఇంకో రెండు బంతులు ఉంటే కప్పుకు ముప్పే. సరే, ఈ కప్పు మిశ్రమ జట్టుతో గెలుపొందిన దేశానికి రాష్ట్రానికి చెందని ప్రాధాన్యత గల కప్పు. చూసాం చూసాం చూసాం, చాలలేదా? క్రికెటర్లకి అది వృత్తి, మనకి వినోదం. అయితే దానికి పరిధి ఉండవద్దా? ఒక సీఎం ఈ కార్యక్రమాల్లో పాల్గొనేంత విజయమా? ఒక రాష్ట్రం గర్వపడి ప్రత్యేకంగా సంబరాలు చేసుకోగల విజయమా? ఈరోజు ఈ జట్టు సభ్యుడు ఇంకో ఇంకో సంవత్సరం మరో జట్టులో సభ్యుడయ్యే ఈ పోటీలకు అంత ప్రాధాన్యతని ఇవ్వాలా? ఆలోచన ఉండాలి. ఈ తపన వృత్తి సంపాదన, బాధ్యతల నిర్వహణ కూడా చూపితే తల్లిదండ్రులకు ఎంత బాగుండునో కదా. ఎవరి తప్పు అన్నది ప్రక్కన పెడితే మన అభిమాన అభిమానం హీరో అన్నా, కులం అన్నా, మతం అన్నా, భాష అన్నా, ప్రాంతం అన్నా ప్రాణాన్ని కూడా కేర్ చేయనంత అభిమానమా? ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. మన ప్రాణం కంటే ఏది ఎక్కువ కాదు. కానీ ఎప్పుడు పోతామో తెలియని మనకు ప్రతి క్షణం చెడైనా మంచైనా అనుభవించేయాలి అనే జనాలు అధిక శాతంలో ఉన్నారు నేటి జనం. ఇది వారి తరం. మా B Ed ninety three ninety four గ్రూప్లో వచ్చిన ఒక మెసేజ్ను ఇక్కడ నేను తెలియజేస్తున్నాను. ఎవరు రాశారో తెలియదు, కానీ చాలా మనకు బాగా సరిపోయే ఈ మెసేజ్ ఒకసారి వింటారు. ఇది ఖాళీ కడుపు తొక్కిసలాట కాదు, ఇది ఖాళీ కడుపు తొక్కిసలాట కాదు, కడుపు నిండిన తొక్కిసలాట. ఆఫ్రికా లాంటి పేద దేశాలు, పాలస్తీనా లాంటి యుద్ధ దేశంలో ఆకలి కోసం తొక్కిసలాట చావులు విన్నాం. కానీ మన భారతదేశంలో ఆటల చావులు వింటున్నాం. గెలుపును స్ఫూర్తిగా తీసుకోవాలి కానీ ప్రాణాలు పోగొట్టుకోవాలా? చిత్ర విచిత్రమైన భారత్లో చావులు, క్రికెట్ స్టేడియం దగ్గర చావులు, గుడుల దగ్గర చావులు, సినిమా హాల్ దగ్గర చావులు, నదుల దగ్గర చావులు, టిక్ టాక్ చావులు, రోడ్లపై విన్యాసాల చావులు, ఇలా చెప్పుకుంటూ పోతే మరి ఎన్నో ఎన్నెన్నో చావులు. ఏం చేస్తున్నాం, ఎటు పోతున్నాం? మన మీద మన మీద మనం గెలిస్తే ఈ స్థాయి సంబరాలా? ఇది ఆ మెసేజ్. సరే, మనం చాలా మారాలి, మనం చాలా వాటిని మార్చాలి. మనం మారితేనే మన బ్రతుకులు మారుతాయి. ప్రాణం విలువ తెలిసి బ్రతికే యువతల దేశ బలమైన మన భారత యువత మారాలి. ప్రాణం ఆయుష్ విలువ తెలిసే ప్రాణం ఆయుష్ విలువ తెలిసే తెలిపే తెలిసే భారతదేశం ప్రపంచానికి కావాలి. జై భారత్, జై జై భారత్, వందే.